పెళ్లి చేసిస్తే ఎవరు ఏం అనలేరు కదా, అందుకే అవని అక్క మనకి ముందే ఇన్ఫామ్ చేయకుండా పెళ్లి చేసి తీసుకొచ్చింది. అలా అయితే ఎవరు ఏం అనలేక అలా కామ్గా ఉండిపోతారని అవని అక్క ప్లాన్ అంతే అని చెప్పేసి శ్రియ అంటూ ఉంటుంది. అవని అయితే బాధపడుతూ ఉంటుంది ఆ మాటలకి. ఇదంతా వింటే నాకు ఒకటి అనిపిస్తుందిరా రాజేంద్ర అని చెప్పేసి అయితే భానుమతి అంటూ ఉంటుంది. ఏంటమ్మా అది అని రాజేంద్ర ప్రసాద్ అనేసరికి, నాకెందుకో ప్రణతి ఏనాడు తప్పు చేసినట్లుగా అనిపించలేదు. ఎప్పుడూ ఎవరికి ఎదురు సమాధానం ఇచ్చింది కూడా లేదు. ఎప్పుడూ అనువుగా అందరిలో కలిసి చలాకీగా ఉన్న పిల్ల ఒకసారిగా ఇలాంటి పని చేసిందంటే నాకెందుకో అనుమానంగా ఉంది. ఇదంతా అవనియే వాళ్ళ తమ్ముడిని ఈ ఇంటి అల్లుని చేయడానికి, వాళ్ళ తమ్ముడికి ఒక ఆధారం చూపడానికి ఆ ప్రణతిని ఇచ్చేసి వాళ్ళ తమ్ముడు మాయలో పడేలా చేసిందేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది భానుమతి. అలా అనేసరికి అవని అయితే చాలా బాధపడుతుంది బామ్మ ఆడిన మాటలకి. అలా ఆడుతూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు ఏటేటో ఊహించుకుంటున్నారు నా గురించి అని అయితే అవని అనుకుంటూ ఉంటుంది. ఏంటే ముసలి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే కమల్ వాళ్ళ బామ్మ మీదకి విరుచుకుపడుతుంటే ఆగ్రా నువ్వు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అమ్మ ఆనందంలో తప్పేముంది? మీ వదిన చేసిందేమి సక్రమంగా చేసిందా? మీ వదిన చేసిందే కదా చెప్తుంది. ఎప్పుడు వదిన వదిన అని చెప్పేసి వదిన తప్పు కూడా నీకు కనిపించడం లేదా? అవని ఏం చేసిందో చూసావా? అవని వాళ్ళ తమ్ముడికి ఇచ్చి ప్రణతిని ఇచ్చి పెళ్లి చేయడం అందరికీ తెలిసిందే కదా. మరి అలాంటప్పుడు ఇది కూడా నిజమవ్వదని నమ్మకం ఏంటి? అవని మీద నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని పక్కన పెట్టి ఏం జరిగిందో వాస్తవంలోకి రా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ చెప్తూ ఉంటాడు. అవని చేసింది ముమ్మాటికి తప్పు. నా కూతురుతో తప్పు చేపించి తన జీవితం నాశనం చేసింది. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిదే అని అంటూ ఉంటాడు. అవని అయితే బాధపడుతూ వింటూ ఉంటుంది. ఇంకొకసారి నువ్వు అవని గురించి మాట్లాడావో బాగోదు. ఆ మంచి చెడు తెలుసుకొని మాట్లాడు, ఊరకే దూసుకెళ్ళిపోవడం కాదు. అవనిని ఏమనకుండా ఉండడానికి నువ్వు తప్పించేస్తున్నావు, కానీ అవని మనకి ఎంత అన్యాయం చేసిందో నీకు తెలియడం లేదా అని రాజేంద్ర ప్రసాద్ అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు కమల్కి. ఆ మాటలకి అవని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక కమల్ కూడా బాధపడుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అవనిని అనే మాటలకి.